ఇంట్లో ఆడవాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడుతూనే ఉంటారు. హాలిడేస్ అని చూడరు, లేకపోతే ఫెస్టివల్స్ అని చూడరు. ఫెస్టివల్స్ అయితే ఇంకా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు కదా. అంత కష్టపడుతూ ఉన్నా కూడా ఏదో ఒకరోజు భర్తతో ప్రేమ కోరుకుంటూ ఉంటారు, ప్రేమగా మాట్లాడు అంటూ ఉంటారు. ఆ ప్రేమను పంచడానికి మీకేం మాయ రోగం? బయట వాళ్ళతో ప్రేమగా మాట్లాడతారు, వాళ్ళ వాళ్ళతో ప్రేమగా మాట్లాడతారు, ఇంట్లో వాళ్ళతో ప్రేమగా మాట్లాడతారు, మంచి ముచ్చట్లు చెప్తూ ఉంటారు. భార్యకు మాత్రం ప్రేమ పంచడానికి ఏదో మాయరోగం వీళ్ళకు. అసలు అది కొని ఇది కొని అనేసి ఏమైనా అడుగుతారా మిమ్మల్ని? అడగరు కదా. మంచిగా మాట్లాడని అడగడం తప్పైపోతుందా వీళ్ళకి? అంటే భార్య దగ్గర ప్రేమ కోపము అన్నీ అని చెప్పేసి చూపిస్తారు, ఆక్రోశాలు అన్నీ అనేసి అంటారు. ప్రేమ కూడా భార్య దగ్గర పంచాలి కదా. అది మాత్రం ఎందుకు మనసులో దాచుకోవడం? ఎవడికి కావాలి మనసులో దాచుకుంటే? ఒకటి గుర్తుపెట్టుకోండి, మా మనసులో అలాంటి వ్యత్యాసాలు లేవు అని చెప్పేసి అంటారు కదా ఎవరైనా సరే. బయట మీరు అందరి దగ్గర ప్రేమగా మాట్లాడి భార్య దగ్గర మాత్రం కోపంగా మాట్లాడుతూ ఉంటే ఎంత బాధ వేస్తుంది కదా. అరే ప్రేమగా అందరితో మాట్లాడేటప్పుడు భార్యతో కూడా మాట్లాడితే ఏం పోతుంది మీకు? ఆహా నేను అలాంటి కాదు, ఇలా కాదు, నాకు నీ పైన ప్రేమ లేకనే అవి తెస్తున్నానా, ఇవి తెస్తున్నానా, ఫుడ్ పెడుతున్నానా, నిన్ను మంచిగా చూసుకుంటున్నాను. అరే ఫుడ్ అందరూ పెడతారు, బట్టలు అందరూ కొనిస్తారు. ప్రేమగా మాట్లాడడం ఒక భర్త మాత్రమే. నిన్ను నమ్ముకొని ఇంట్లో అన్నీ చేసుకుంటూ పిల్లల కోసం తను అన్నీ కష్టపడుతూ ఉన్నా నువ్వు కష్టపడేది ఫ్యామిలీ కోసమే కదా. ఫ్యామిలీ కోసమే అన్నీ చేస్తున్నప్పుడు ప్రేమ కూడా ఫ్యామిలీకి, భార్యకి, పిల్లలకి పంచాలి కదా. నీకు ప్రేమ వచ్చినప్పుడు మాత్రమే పంచేయడం కాదు, మంచిగా మాట్లాడి చూడు ఒక్కసారి భార్య దగ్గర ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అవన్నీ వదిలేసి చిరాకు పడుతూ కోప్పడుతూ ఉంటే, ఒరే నా మొగుడు వస్తాడు ఇంట్లో ఈరోజు కొంచెం మంచిగా మాట్లాడతాడేమో అని హ్యాపీగా ఎదురు చూసే ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ఇంటికి రాగానే ఏదో మూగెద్దులాగా ముళ్ళ కూర్చొని ఫోన్లు చూసుకుంటూ మీ ఇష్టాచారంగా మాట్లాడుకుంటూ ఫ్రెండ్ల దగ్గర ఉండే అంత హ్యాపీనెస్ ప్రేమ పంచడం, వాళ్ళకు ప్రేమ గురించి మాట్లాడడము, లేకపోతే రకరకాల ఏదో సోది మాట్లాడుతూ ఉంటారు. ఫ్యామిలీతో బాగానే మాట్లాడుతూ ఉంటారు. అదేదో ఆ సోది భార్యతో ఒక రెండు మాటలు మంచిగా మాట్లాడితే ఏం పోతుంది మీకు? డిగ్నిటీ మెయింటెనెన్స్ చేయడమా? నేను ఏదైనా ఎక్కువ క్లోజ్గా ఉన్నాననుకో తను నన్ను అలా మాట్లాడేస్తుంది, ఇలా మాట్లాడేస్తుంది అని చెప్పేసి కొంచెం బిల్డప్ ఇస్తూ ఉంటారనమాట. బయట వాళ్ళతో అంత బాగానే ఉంటారు, వాళ్ళు మెచ్చుకోవాలని చెప్పేసి అలా చేస్తారా? ఫ్యామిలీ మెంబర్స్తో బాగానే మాట్లాడతారు కదా, అంత ప్రేమని వాళ్ళతో పంచుతారు కదా. అదే ప్రేమ ఒక వన్ పర్సెంట్ భార్యతో మంచిగా మాట్లాడండి, ఏం మాయరోగం మీకు? అది అడిగితే తప్పైపోతుందా మీకు? నీ మీద ప్రేమ లేకుండా నేను అన్నం తెచ్చి పెడుతున్నానా? నీ మీద ప్రేమ లేకుండా కష్టపడుతున్నానా? ఎవరి కోసం కష్టపడతావు? ఎవరి కోసం కష్టపడతావు? పెళ్లి చేసుకుంటావు ఫ్యామిలీ కోసమే కష్టపడతారు కదా. మరి ప్రేమ కూడా ఉండాలి కదా. మంచిగా మాట్లాడాడు. ఏ గుడ్లు బట్టలు అవి ఇవి అనేసి అంటారు. ఎవడికి కావాలబ్బా బట్టలు? ఉండేదే చినిగిపోయింటే కుట్టేసుకుంటారు.
ప్రేమగా మాట్లాడి చూడండి భార్యల దగ్గర. ఇలా చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది. నా మనసులో అలాంటి ఉద్దేశాలు లేవు అనేసి మాట్లాడతారు. ఆ లేవు అనేటప్పుడు బిహేవియర్లో చూపించవచ్చు కదా, ఏమవుతుంది మీకు? బిహేవియర్లో తెలుస్తుంది. అందరి దగ్గర బాగా మాట్లాడుతూ ఉంటారు, భార్య దగ్గరికి వచ్చే కొందరు అదిదే ఇదిదే ఏం ఆర్డర్లా అంటే ఒక పని మనిషా మీకు ఇంట్లో? అవును నీ బాధ్యత అది అంటారు. మా బాధ్యత కాబట్టే ఇంట్లో చేస్తున్నాం ప్రతి ఒక్కటి, అది కూడా మా బాధ్యతే కదా. ప్రేమగా మాట్లాడడం అడగడం మా హక్కు కదా, అడగడం తప్పు అయిపోతుందా మీకు? దానికి రచ్చ ఎందుకు అంత అవసరం? అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు చేస్తారు? ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో భార్య అన్నీ మర్చిపోవాలంటే భర్త ప్రేమ ఖచ్చితంగా ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో గొడవలు వస్తున్నాయంటే అది మీ వల్లనే వస్తుంది, లేదా మూడో వ్యక్తుల వల్లనే వస్తుంది. మూడో వ్యక్తి ఎంటర్ లేదు అంటే మీ బిహేవియర్ వల్ల వస్తుంది ఇంట్లో గొడవలు. అర్థం చేసుకోండి, ఎందుకంత కోపం భార్యల మీద, ఎందుకంత పొగరు చూపిస్తారు భార్యల దగ్గర? అన్నీ చూపించేది మా మీ మీదే కదా అనేసి ఓ బిల్డప్లు కొట్టేస్తుంటారు. ప్రేమ కూడా నీ మీదే కదా చూపిస్తానని చెప్పేసి ఎందుకు మంచిగా మాట్లాడరు? ఒక్కసారి మాట్లాడి చూడండి, ఎన్ని కష్టాలున్న భార్యలు మర్చిపోతారు. అసలు ఇంకా ఎంత పనైనా చేసేసుకోగలుగుతారు, ఎంత బాధ ఉన్నా మర్చిపోతారు. అర్థం చేసుకునే శక్తి ఉంటే పర్లేదు. మళ్ళీ ఇంకొకటి, ఏదో కొన్ని సామెతలు వదిలేస్తుంటారు, ఆ సామెతలు ఎవడికి కావాలి? ఫస్ట్ మీ భార్యల్ని ప్రేమగా మాట్లాడండి, తర్వాత అందరు అందరికీ ప్రేమలు పంచండి అబ్బా, మంచిగా మాట్లాడండి. భార్యలు కూడా మంచిగా మాట్లాడడం నేర్చుకోండి. అది లేకుండా ఓ వాగేసుకుంటూ కోపాలు పడుకుంటూ భార్యల దగ్గరకు వచ్చే కొందరు కోపాలు వచ్చేస్తాయి, చిరాకులు వచ్చేస్తాయి. మిగతా వాళ్ళతో బాగానే మాట్లాడతారు కదా, అప్పుడు కోపం వస్తుంది కదా ఏ భార్యకైనా. అర్థం చేసుకోండి.